ఈ నెల 21న రాష్ట్ర ప్రభుత్వం తరపున హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు ప్రభుత్వ సలహాదారుడు షబీర్ అలీ అన్నారు. ఈ వేడుకలకు సంబంధించి అన్ని శాఖల అధికారులతో కలిసి ఎల్బీ స్టేడియంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. గతంలో కంటే ఈ ఏడాది క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వేడుకల్లో పాల్గొని క్రైస్తవ మత పెద్దలతో కలిసి క్రిస్మస్ కేకును కట్ చేస్తారన్నారు. అనంతరం అవార్డులతో పాటు డిన్నర్ను కూడా ఏర్పాటు చేశామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి అండ్ స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ డిన్నర్ హోస్ట్ చేస్తుంది క్రిస్టియన్ సోదరులకు. అండ్ సెలబ్రేషన్ కూడా జరుగుతుంది, అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో అందరినీ కూడా డిన్నరు కమ్యూనిటీ పెద్దలతో అండ్ అదర్ ఆఫీసర్స్తో, క్రిస్టియన్ సోదరులతో అందరం కలిసి కేక్ కటింగ్తో సహా క్రిస్టియన్ మన క్రిస్మస్ సెలబ్రేషన్ గ్రాండ్గా చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఒక ఆలోచన. దాని గురించి పెద్ద ఎత్తున అరేంజ్మెంట్స్ గురించి మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుందాం, అరేంజ్మెంట్స్ ఎట్లా జరుగుతుంది అని ఇక్కడనే ఎల్బీ నగర్లో వచ్చి ఇవాళ ఆల్ అధికారులతో సమీక్ష చేయడం జరిగింది. అందరు ఆఫీసర్స్ వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ కూడా అప్పచెప్పినాం. చాలా గ్రాండ్గా గతం కంటే ఎక్కువ మంచిగా వచ్చిన జనానికి అందరికీ ఎలాంటి డిస్టర్బ్ లేకుండా మంచి భోజనాలతో, కేక్తో, మంచి తో సెలబ్రేషన్ చేసి పంపించాలని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఆలోచన. శనివారం గౌరవ.